కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆపరేషన్ కగార్ వల్ల వందలాది మావోయిస్టుల ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. ఎంతలా అంటే ఎన్కౌంటర్ జరిగిన ప్రతిసారి పది నుండి ఇరవై మంది మావోలు మృతి చెందుతున్నారు. కొన్నిసార్లు వీరి సంఖ్య ఇంకా ఎక్కువే ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపరేషన్ కగార్ ఆపేసేలా లేకపోవడంతో అధిక మొత్తంలో నక్సల్ లొంగుబాట్లు జరుగుతున్నాయి. మావోయిస్టు సుప్రీం లీడర్ అయిన నంబాల కేశవరావు ఎన్కౌంటర్ తో ఈ లొంగుబాట్లు మరింత ఎక్కువయ్యాయి. రీసెంట్ గా హిడ్మా దళం లొంగిపోయిన నక్సలైట్లను ఇన్ఫార్మర్ నెపంతో ఊచకోత కోస్తుంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, హిడ్మా ఇలాకాలో గడిచిన నెల రోజుల వ్యవధిలో ఏకంగా పది మందిని పైగా లేపేశారు. ఇన్ని రోజులు ఉద్యమంలో పనిచేసిన తోటి మావోయిస్టులనే హిడ్మా లేపేయడానికి అసలైన కారణం ఏమిటి, అసలు హిడ్మా ఏం చేయబోతున్నాడనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఛత్తీస్గఢ్లో లొంగిపోయిన మావోయిస్టులు ఉద్యమానికి మనుగడ లేకుండా చేస్తున్నారు. దండకారణ్యం, కర్రెగుట్టలు, ఇంద్రావతి నేషనల్ పార్క్ లాంటి అనేక ప్రాంతాలు మావోయిస్టులకు పెట్టని కంచుకోటలా ఉన్నాయి. ఇన్నేళ్ల నుండి ఇంద్రావతి అడవుల్లో అడుగు పెట్టాలంటేనే ఛత్తీస్గఢ్ డిఆర్జీ పోలీసులు ధైర్యం చేయలేకపోయేవారు. అలాంటిది ఇప్పుడు ఏకంగా మావోయిస్టు కంచుకోట స్థావరాలనే జల్లెడ పట్టే స్థాయికి వచ్చారు. నక్సల్స్ రహస్య స్థావరాలను బలగాలు గుర్తించడానికి ప్రధాన కారణమే లొంగిపోయిన మావోలు. అంతేగాక వీరిచ్చిన సమాచారం వల్లే భారీ సంఖ్యలో ఆయుధాలను నిల్వ చేసిన డంపులు లభ్యమవుతున్నాయి. గత నాలుగు దశాబ్దాల కాలంలో ఎన్నడూ అగ్రశ్రేణి నాయకుడిని కోల్పోని మావోయిస్టు పార్టీ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఒకటిన ఛత్తీస్గఢ్ అబూజ్మడ్ లో ఆ పార్టీ జనరల్ సెక్రటరీ అయిన నంబాల కేశవరావుతో పాటు మరో ఇరవై ఏడు మందిని ఎన్కౌంటర్ లో కోల్పోయింది. ఈ ఎన్కౌంటర్ మావోయిస్టు పార్టీపై తీవ్ర ప్రభావం చూపింది. నంబాల మృతికి ప్రధాన కారణం లొంగిపోయిన నక్సలైట్లేనని ఆ పార్టీ లేఖను కూడా విడుదల చేసింది. అబూజ్మడ్ ఎన్కౌంటర్ జరిగిన రెండు రోజుల ముందే నంబాల కేశవరావు దళంలోని ఇద్దరు సభ్యులు బస్తర్ ఐజీ ఎదుట లొంగిపోయారు. వీరు నంబాల కేశవరావు లాంటి అగ్రనేతల కదలికలు బలగాలకు తెలియజేయడంతోనే పక్కా ప్రణాళికతో ఇరవై ఎనిమిది మంది మావోలను ఎన్కౌంటర్ లో లేపేశారు. వీరి నమ్మక ద్రోహాన్ని నంబాల కేశవరావు వారిద్దరు దళాన్ని వీడినప్పుడే పసిగట్టాడట. ఇలాంటి ఇన్ఫార్మర్లకు ఎలాగైనా చెక్ పెట్టాలనే ఉద్దేశంతో హిడ్మా రంగంలోకి దిగాడు. అందుకే హిడ్మా సొంత ఇలాకాలో గడిచిన నెల రోజుల వ్యవధిలో పదుల సంఖ్యలో ఇన్ఫార్మర్లను లేపేశాడు. రీసెంట్ గా బీజాపూర్ జిల్లాలోని యాంపురం అనే గ్రామానికి చెందిన దేవాను, అలాగే ఇదే గ్రామానికి సమీపాన ఉన్న సన్రాంబోర్ అనే మరొక గ్రామానికి చెందిన గిరిజన మాజీ నక్సలైట్ ను ఇన్ఫార్మర్ నెపంతో చంపేశారు. బీజాపూర్ లోని మరొక గ్రామమైన పెదకొర్మాకు చెందిన డీవీసీఎం సభ్యుడు మిడియం దినేష్ తో సహా ముగ్గురు కుటుంబ సభ్యులను బలికొన్నారు. ఇతడు పోలీసుల ఎదుట లొంగిపోయిన రెండు రోజులకే ఈ ఘటన జరిగింది. అలాగే జూలై ఇరవై ఒకటిన చుత్వాయి గ్రామానికి చెందిన ఇద్దరు గిరిజన ఇన్ఫార్మర్లు పది రోజుల క్రితం సుక్మా జిల్లాలో పోలీసులు ఇచ్చే డబ్బుకు ఆశపడి తండ్రి కొడుకులు సమాచారం అందిస్తున్నారనే నెపంతో పది మంది దాడి చేయడం వల్ల వీరిద్దరు కూడా మరణించారు. ఛత్తీస్గఢ్ లో మావోలకు కంచుకోటగా ఉన్న బాసగూడ గ్రామంలో మరొక ఇన్ఫార్మర్ ని లేపేశారు. రీసెంట్ గా బస్తర్ డివిజన్ లో ఇలాంటి ఘటనలు చాలానే జరిగాయి. ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి లొంగిపోయిన మావోలు సమాచారం అందించాలంటేనే భయపడేలా చేస్తున్నారు. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర బలగాల హిట్ లిస్ట్ లో హిడ్మా మొదటి స్థానంలో ఉన్నాడు. కానీ ఇంతవరకు కూడా ఇన్ఫార్మర్లను ఉపయోగించి ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అతన్ని పట్టుకోలేకపోయింది. కనీసం అతని దళం ఏ అడవుల్లో ఉందో కూడా నిఘా వర్గాలు గుర్తించలేకపోతున్నాయి. హిడ్మాకు భయపడి అతని దళ సభ్యులు పోలీసుల ఎదుట లొంగిపోవాలనే ఆలోచన కూడా వారు చేయడం లేదు. కేంద్ర ప్రభుత్వం హిడ్మా సొంత గ్రామమైన పూవర్తితో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా సిఆర్పిఎఫ్ బేస్ క్యాంపులు నెలకొల్పిందంటే అతడు ఎంత కీలకమో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం మావోయిస్టు వారోత్సవాల వేళ ఆపరేషన్ కగార్లో చనిపోయిన నాలుగు వందల మంది మావోయిస్టులకు నివాళులు అర్పించాలని ఆ పార్టీ పిలుపునిచ్చింది. ఇటు మావోల మధ్య, అటు ఛత్తీస్గఢ్ పోలీసుల మధ్య వందలాది అమాయక ఆదివాసీలు ప్రాణాలు వదులుతున్నారు. ఆపరేషన్ కగార్లో చనిపోయిన మావోయిస్టుల్లో ఎనభై శాతం ఆదివాసీ గిరిజనులే ఉన్నారని అంచనా. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని లైక్ చేసి తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.